చూసేయండి, సంగటి చికెన్ కర్రీ కాంబినేషన్ బాగుంది కదా. ఇప్పుడైతే తినేద్దాము. నాకైతే చాలా ఆకలిగా ఉంది. చికెన్ కర్రీ ఎలా చేశాను ఏంటి అనేది చూసేయండి. హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel అండి. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నాను మన స్టైల్లో, ఆంధ్ర స్టైల్లో చికెన్ కర్రీ అనమాట. నేను ఎలా చేస్తున్నాను అనేది చూసేయండి, ఎలా చేస్తున్నాను ఏంటి అనేది, ఓకేనా? ఇది చికెన్ చూసేయండి, ప్యాన్ అయితే పెట్టేశాను చికెన్ కర్రీ కోసము. కొద్దిసేపు ప్రీ హీట్ చేశాను అనమాట. ఎప్పుడైనా ప్యాన్ని ప్రీ హీట్ చేయండి. తర్వాత ఆయిల్ వేస్తున్నాను, సరిపడా ఆయిల్ చికెన్ కర్రీ కోసము. చూసేయండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా బిర్యానీ ఆకు చూసేయండి, చెక్క, లవంగాలు, యాలక బుడ్డలు ఇవి కూడా వేసేస్తున్నాను. చూసేయండి, ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడా, కర్రీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా మనము పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇలా చేస్తానండి, మీరు ఎలా చేస్తారు? ఫుల్ వీడియో చూడండి నేను ఎలా చేసేది ఏంటి అనేది. నేనైతే ఆనియన్ టమోటా ఏం వేయనండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు చాలా సింపుల్గా అయ్యేలాగా చేస్తాను నేను. నేను పెద్ద టైం తీసుకొని అంతా అవన్నీ వేసి ఏం చేయనండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు వేసి చేస్తాను అనమాట. చూసేయండి, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేస్తున్నాను. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి, బాగా పచ్చి వాసన అనేది మనకి వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు మనము ఫ్రై అయిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ వేసుకుందాము. చికెన్ ఇందులోనే బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అస్సలు వేయకూడదు, దీంట్లోనే వాటర్ వస్తుందన్నమాట. మళ్ళీ మనకు గ్రేవీ కావాలంటే వేసుకోవచ్చు కొద్దిగా, మరీ చిక్కగా లేకుండా మరీ పతలాగా లేకుండా చేసుకుంటాము. నాకు గ్రేవీ ఎక్కువ ఇష్టము అన్నంలో కలుపుకోవడానికి కోసం అన్నమాట. మరి నేను చిక్కగా చేయను. దీన్ని ఇలా మగ్గించుకుందాం కొద్దిసేపు. చూసేయండి, కొద్దిగా మగ్గిన తర్వాత సరిపడా ఉప్పు వేసుకుందాము. నేను కొద్దిగా వేసాను ఇప్పుడు. ఇంకా కారపొడి సరిపడా కారపొడి, మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు కొద్దిగా వేసాను కారపొడి. ఇంకా కొద్దిగా గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు రెండు స్పూన్లు. అంతే అండి. నేనైతే మసాలాలు ఇంకేం వేయను. దీన్ని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. దీన్ని ఇట్లే సిమ్లో ఉడికించుకోవాలన్నమాట. దీన్ని సిమ్లో ఇలాగనే సిమ్లో పెట్టేసి ఒక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. చూసేయండి, ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత మనకు ఆయిల్ అనేది పైకి తేలింది, కనిపిస్తుంది. ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు మనము గ్రేవీకి రాగి సంగట్లేదు కాబట్టి గ్రేవీ ఉండాలి కాబట్టి సంగటికి సరిపోయే వాటర్ వేసుకో, అదే గ్రేవీకి సారీ గ్రేవీకి సరిపడా వాటర్ వేస్తున్నాను. పులుసు కావాలి కాబట్టి. మామూలు నా లేదంటే ఇలాగనే ఫ్రై చేసుకుంటే మొత్తం అలాగనే మగ్గించుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రై లాగా తినొచ్చు, గ్రేవీ లాగా కూడా తినొచ్చు. చూసేయండి, నేను సరిపడా వాటర్ వేసాను. మరీ ఎక్కువ వేయలేదు, అలా అని తక్కువ వేయలేదు, సరిపోతుంది. ఇది ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం ఉడికించుకుంటే మన చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా వచ్చేసి చూసి అటుపక్క మనకి సంగటి కూడా అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము మూత పెట్టేసి. చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసేయండి, చికెన్ అయితే ఉడికిపోయింది. మనకి చికెన్ కూడా ఉడికిపోయింది. ఇంకా ఆఫ్ చేసుకుందాము. మన చికెన్ కర్రీ కూడా అయిపోయింది అనమాట. నాకైతే చాలా ఆకలిగా ఉంది, సూపర్గా వచ్చింది చికెన్ కర్రీ అయితే. తిన్నాము ఇప్పుడు. చూసేయండి, సంగటి చికెన్ కర్రీ కాంబినేషన్ బాగుంది కదా. ఇప్పుడైతే తినేద్దాము. నాకైతే చాలా ఆకలిగా ఉంది. చికెన్ కర్రీ ఎలా చేశాను ఏంటి అనేది చూసేయండి ఫుల్ వీడియోలో. Thank you for watching అండి.